ఎంట్రన్స్లోనే ఎంత అందంగా ఉన్నాయి కదా చూడడానికి. పసుపు కలరు, పింక్ కలర్ తగ్గినాయి, ట్రాన్స్ప్లాంట్ చేసాను అందుకని. ఇటు రాగానే బంతి మొక్కలు. క్యాబేజీ రెడీ అవుతుంది ఇప్పుడే, ఇంకొక వన్ వీక్లో హార్వెస్ట్కి వస్తుంది. కాలీఫ్లవర్ కూడా రెడీ అవుతున్నాయి. పొట్లకాయలు స్టార్ట్ అయ్యాయి చూడండి. రాయి కట్టాలి దీనికి. హాయ్ అండి, welcome to my channel మన గార్డెన్ మన వంటలు. చాలా రోజులు అయిపోయింది హార్వెస్ట్ వీడియో చేసి. కూరగాయలు కూడా కొంచెం తగ్గాయి, ఉన్నవి కోయడానికి కూడా కొంచెం ఓపిక లేదనమాట. కొంచెం నెక్ పెయిన్ వచ్చింది, స్పాండిలైటిస్ లాగా. బట్ ఇప్పుడు ఓకే, కానీ కొద్దిగా రెస్ట్ తీసుకుంటే బెటర్ అని చెప్పి హార్వెస్ట్ వీడియోలు కూడా చేయట్లేదు. ఇప్పుడు కూడా టేబుల్ మీద పెట్టుకొని కట్ చేస్తున్నాను. చుక్కకూర అయితే బోల్డ్ అంతా తెలుసు కదా మీకు, రెగ్యులర్గా రెండే రెండు బ్యాగ్స్లో వేసాను, అవి వస్తూనే ఉంటుంది పదిహేను రోజులకు ఒకసారి. పచ్చిమిరపకాయలు అయితే బోల్డ్ అని ఉన్నాయి, అవి కొయ్యాలన్నా కూడా చాలా టైం పడుతుంది. అందుకనే కొంచెం ఈసారి లేట్ అయింది హార్వెస్ట్ వీడియో. ఫస్ట్ అయితే ఈ చుక్కకూర హార్వెస్ట్ చేసేసుకొని అలానే వెంటనే దానికి బలం కోసం ఏమి ఏమి ఇస్తాను ఏంటి అనేది కూడా మీకు షేర్ చేస్తాను. ఎవరైనా కొత్తగా ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్లోకి వెళ్ళి చూస్తే మీకే తెలుస్తుంది, మంచి వీడియోసే ఉన్నాయంటే ఓన్లీ గార్డెన్కి సంబంధించినవి, అలానే గార్డెన్లో హార్వెస్ట్ చేసిన కూరగాయలకి సంబంధించిన రెసిపీస్ ఇవే ఉంటాయి ఎక్కువ శాతం. సో మీకు తప్పకుండా నచ్చుతుంది. నచ్చితే ఇంకా మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి అందరికీ షేర్ చేయండి. ఇక చుక్కకూర చూడండి అసలు ఎంత హెల్తీగా వస్తుంది. మనం రెగ్యులర్గా హార్వెస్ట్ చేసుకుంటూ ఉంటే దానికి ఒక ఫర్టిలైజరు ఏదో ఒకటి, వర్మీ కంపోస్ట్ కానీ లేదంటే ఆవు పేడ ఎరువు కానీ ఇట్లాంటివి ఏదో ఒకటి ఇస్తూ ఉంటే మళ్ళీ ఫిఫ్టీన్ డేస్కి రెడీ అయిపోతాయి ఆకుకూరలు. అందులో చుక్కకూర అనేది చాలా లాంగ్ టైం మనం హార్వెస్ట్లు తీసుకోవచ్చు. ఇంతకుముందు నేను పైప్స్లో వేసాను, అప్పుడు కూడా దాదాపు ఒక పది హార్వెస్ట్లన్నా తీసుకుంటా ప్రతిసారి కూడా. ఇదైతే నాకు తెలిసి మూడో హార్వెస్ట్ దీంట్లోనే. ఇక ఇది హార్వెస్ట్ చేసే ముందు ఒకసారి నేను నెట్లో చూశాను, చుక్కకూర పుల్లగా ఉంటుంది, సి విటమిన్ ఉంటుంది దీంట్లో, అంతవరకే నాకు తెలిసిన విషయం అనమాట. చూస్తే నాకే ఆశ్చర్యం అనిపించింది, అసలు ఇన్ని రకాల ప్రయోజనాలు ఉన్నాయా దీంట్లో అని చెప్పి. సో అందులోనే ఆర్గానిక్గా పండించుకుంటాము, ఇంకా చాలా మంచిదన్నమాట. దీంట్లో ఇది నార్మల్గా మనకు పొన్నగంటి కూర కళ్ళకి మంచిదని తెలుసు, అలానే చుక్కకూర కూడా కళ్ళకి మంచిదట. దీంతోపాటు హార్ట్కి కూడా, అంటే బ్లడ్ ప్రెషర్ ఎక్కువ ఉన్న వాళ్ళకి కంట్రోల్లో ఉంటుందంట. ఇంకా ఆహ్, స్కిన్ ప్రాబ్లమ్స్‌కి, ఇక ఒకటని కాదు చాలా రకాలున్నాయి. బోన్స్‌కి అంటే ఎముకలు కొంతమందికి బలహీనంగా ఉంటాయి కదా! అలానే ఏజ్ వైజు కొంచెం ఆహ్, బోన్స్ స్ట్రక్చర్ మారిపోతూ ఉంటుంది. అప్పుడు వీక్ అయిపోతూ ఉంటాయి. సో, అలాంటి వా దానికి కూడా ఇది చాలా హెల్ప్ చేస్తుందట. సో, ఇలా చాలా రకాల ఉపయోగాలున్నాయి. కంపల్సరీ మీకు బాల్కనీ గార్డెన్ ఉన్నా కూడా ఇట్లా చుక్కకూర, తోటకూర, పొన్నగంటి కూర ఇట్లా ఈజీగా పెంచుకోగలిగే ఆకుకూరలన్నీ తప్పకుండా వేసుకోండి. ఆ తోటకూర కూడా ఈజీగానే వస్తది. అలానే ఎక్కువ సార్లు హార్వెస్ట్లు తీసుకోవచ్చు. అంటే నార్మల్‌గా ఇప్పుడు కొత్తిమీర ఇట్లాంటివి మనం వేసేసి వెంటనే తీసేస్తుంటాం కదా! కానీ అలా కాదు. ఈ చుక్కకూర, పాలకూర ఇట్లాంటివన్నీ కూడా ఎక్కువ సార్లు ఒకేసారి వేసుకుంటే బోలెడన్ని సార్లు హార్వెస్ట్లు తీసుకోవచ్చు. ఇంకా ఇంట్లో చిన్నపిల్లలు ఉన్న వాళ్ళైతే కంపల్సరీ ఆకుకూరలు అయితే పెంచుకోండి. బయట ఆహ్, పండించే ఆకుకూరలో బోలెడన్ని ఆహ్, పురుగు మందులు కల్ చల్లుతూ ఉంటారు కదా! పెస్ట్ కంట్రోల్ కోసం. అట్లాంటివి పిల్లలకి పెట్టడం కంటే మనం పెంచుకున్నది కొద్ది మొత్తంలో అయినా సరే మన ఇంట్లో చిన్నపిల్లలు ఉంటే వాళ్ళకి పెట్టడానికైతే మనం తప్పకుండా ఇంట్లో అయితే చిన్నగా అయినా గార్డెనింగ్ చేసుకోవాలి. సో, ఇందులో ఒక సంతోషం ఉంటుంది. దీంతో పాటు బోలెడంత ఆరోగ్యం కూడా. ఇక రెండు బ్యాగ్స్ హార్వెస్ట్ చేసేసా కదా! నేను ఇప్పుడైతే దీనికి ఇది సాయిల్ కొంచెం గట్టిగా అయిపోయింది. ఆల్రెడీ త్రీ హార్వెస్ట్లు చేశాను కాబట్టి. ఇప్పుడు మీకు లాస్ట్ వీడియోలో నేను ల్యాబ్ ప్రిపరేషన్ చూపించాను కదా! లాక్టిక్ యాసిడ్ బ్యాక్టీరియా అని. అది మట్టిని గుల్లగా చేయడానికి యూజ్ అవుతుందన్నమాట. అంటే ఇలా గట్టిగా అయిపోయిన సాయిల్ని లూజ్‌గా చేస్తుంది. సో, నేనైతే ఇప్పుడు ఒక లీటర్ వాటర్‌లో జస్ట్ ఒక వన్ ఎంఎల్ మిక్స్ చేసి ఆహ్, దీనికి ఇంకో బ్యాగ్‌లో హార్వెస్ట్ చేశా కదా! దానికి కూడా ఇస్తాను. ఇది ఓన్లీ సాయిల్ లూజ్‌గా చేయడమే కాకుండా ఆహ్, ఆకులు చక్కగా ఫ్రెష్‌గా గ్రీన్‌గా వస్తాయన్నమాట. చాలా యూజ్ అవుతుంది. తప్పనిసరిగా ఇదైతే ప్రిపేర్ చేసుకోండి. మనం ఒకసారి ప్రిపేర్ చేసుకుంటే ఒక ఫిఫ్టీన్ డేస్‌లో దీన్ని యూజ్ చేసుకుని మళ్ళా ఒక ఆహ్, టూ, త్రీ మంత్స్‌కి ఒకసారి అట్లా ప్రిపేర్ చేసుకోవచ్చు. పెద్ద బడ్జెట్‌తో కూడింది ఏం కాదు. మహా అయితే ఒక సిక్స్టీ రూపీస్ అవుతుంది అంతే ఖర్చు. నిన్ననే గార్డెన్ అంతా స్ప్రే చేసేసాను. ఒక సాయిల్లో కూడా ఇవ్వాలి. మధ్యలో కొంచెం వర్షాలు అవి పడుతున్నాయి కదా! ఫిఫ్టీన్ డేస్‌కి ఎట్లానో ఉంటుంది అది. పాడవదు కాబట్టి అది స్టోర్ చేసి పెట్టుకున్నాను. ఒకవేళ ఎవరైనా నేను చెప్పడం మర్చిపోయిన వీడియోలో నిల్వ ఉంచుకోవాలనుకుంటే మాత్రం కొంచెం బెల్లం కలిపేసి ఫ్రిడ్జ్‌లో పెట్టుకుంటే టూ మంత్స్ అయినా సరే నిల్వ ఉంటుంది. ఇక పచ్చిమిరపకాయలు హార్వెస్ట్ చేస్తున్నాను. ఈ ఈ సీజన్‌లో అయితే నేను పచ్చిమిరపకాయలు హార్వెస్ట్ అయితే చాలా బాగా తీసుకుంటున్నాను, చాలా హ్యాపీగా అనిపిస్తుంది. నేను గార్డెనింగ్ స్టార్ట్ చేసిన ఇప్పుడు మూడు సంవత్సరాల్లో ఈ ఇయర్ పచ్చిమిరపకాయలు అయితే మంచి సక్సెస్ఫుల్గా సాధించానని చెప్పుకుంటున్నాను. హ్యాపీగా అనిపిస్తుంది. ఎందుకంటే ఎప్పుడూ ఇన్ని కాయలు రాలేదు. ప్రతి ఒక్క మొక్క కూడా గుత్తులు గుత్తులుగా, అంటే ఒక్కొక్క ప్లాంట్కి దాదాపు ఒక వన్ ఫిఫ్టీ గ్రామ్స్ అట్లా వస్తున్నాయి అన్నమాట. దీంతోపాటు ఈ సూర్యముఖి మిర్చి ఉంటాయి కదా, అవి అవి కూడా చాలా బాగా వస్తున్నాయి. నేను నారు తీసుకొచ్చి పెట్టిన మొక్కలు బాగా వస్తున్నాయి. ఇంకా నెక్స్ట్ మన సిటీజీ వాళ్ళు ఇచ్చిన మన మిర్చి, ఇవి గ్రాఫ్టెడ్ మిర్చి, అవైతే అసలు ఇప్పుడు విపరీతమైన పూతతో ఉన్నాయి. సో ఇవి అయిపోగానే మనకి అవి కూడా హార్వెస్ట్కి రెడీ అవుతాయి. ఇంకా కొద్దిగా వంకాయలు ఉన్నాయి అక్కడక్కడ. ఇంకా మెయిన్ ఏంటంటే ఈ పత్తి నేను క్లియర్గా చిన్న షార్ట్ వీడియో చేసి మీకు పోస్ట్ చేస్తా. చిన్న మొక్క, పత్తి మొక్క, ఆ ఏజ్ ఒక వన్ అండ్ హాఫ్ ఇయర్ అలా ఉంటుంది. నేను మీకు పత్తి చూపిస్తా. దాదాపు నాకు ఈ సంవత్సరానికి సరిపడంత పత్తి వచ్చిందనమాట. ఎంత ఎంత హ్యాపీగా అనిపిస్తాయి. చిన్న చిన్న విషయాలే కావచ్చు, కానీ సంతోషంగా అనిపిస్తుంది. మనం మార్కెట్లో నిజంగా ఒరిజినల్గా పత్తి దొరుకుతుందో లేదో తెలియదు, థ్రెడ్స్తో కూడా ఒత్తులు చేస్తున్నారు కదా, అంటే ఇంకా తప్పక అవే తీసుకొని వాడుతూ ఉంటాం. కానీ ఈసారి మాత్రం ఆ పత్తి చూస్తే చాలా సంతోషంగా అనిపించింది నాకు. ఒక బుట్ట నిండా వచ్చింది. చక్కగా గింజలు తీసిపెట్టి రెడీ చేసుకున్నా. ఇక ఒత్తులు చేయాలి. టమాటాలు అయితే బోల్డన్ని వచ్చాయి. పొట్లకాయలు మళ్ళీ రెండు కాయలు వచ్చాయి. ఇక రాబోయే వీడియోస్లో క్యాబేజీ, కాలీఫ్లవరు ఇవి కూడా హార్వెస్ట్లకి యాడ్ అవుతాయి. ఇక ఒక మంచి ఫర్టిలైజర్ ప్రిపేర్ చేశాను, ఎప్పుడు చూపించేదే, బట్ ఈరోజు ఎక్కువ మొత్తంలో దొరికింది నాకు పుల్లటి మజ్జిగ. మా రిలేటివ్స్ ఇంట్లో ఫంక్షన్ అయితే మిగిలిపోయింది, అంతా తెచ్చేసుకున్నా. మనకి ఆనియన్స్, కొత్తిమీర అన్నీ యాడ్ చేసే ఉన్నాయి. సో అవి కూడా మంచిదే మొక్కలకి. అందుకే నేను అస్సలు వడపోయకుండా మొత్తం ఒక థర్టీ లీటర్ వాటర్ మిక్స్ చేసుకున్నాను. ఫైవ్ లీటర్స్ చిక్కటి పుల్లటి మజ్జిగ అనమాట. చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అదేదో పెద్ద విషయం కాదు, కానీ మొక్కలకి యూజ్ అవుతుందని. అలానే దీంట్లో పసుపు యాడ్ చేశాను అనమాట. ఇక మొత్తం అన్ని మొక్కలకి ఇస్తాను. ఎప్పుడూ చెప్తూనే ఉంటా కదా పెస్ట్ కంట్రోల్ కోసమని. దాంతోపాటు మనకి సాయిల్ గుల్లగా అవడానికి యూజ్ అవుతుంది. అలానే పూత, మామూలుగా టమాటో, మిర్చి అవి పూత వస్తూ ఉంటాయి కదా, ఆ పూత ఒక్కొక్కసారి రాలిపోతూ ఉంటుంది. సో అట్లా పూత రాలకుండా ఉండడానికి యూజ్ అవుతుంది. అలానే కొత్తగా పూత రావడానికి కూడా యూజ్ అవుతాయి. ఇక వంగ మొక్కలకి వాటికి చిన్న చిన్న పెస్ట్లు వస్తూ ఉంటాయి కదా, దానికి యూజ్ అవుతుంది. ఇంకా పిండి నల్లికి, పేనుబంకి కూడా చాలా బాగా, అంటే కనీసం మనం వారంలో రెండు మూడు సార్లు మనకి దొరికితే కనుక ఇట్లాంటి పుల్లటి మజ్జిగ తప్పనిసరిగా యూజ్ చేసుకోవాలి. మొక్కలకు అన్ని రకాలుగా ఉపయోగపడుతుంది. ఇక గులాబీ మొక్కలు వీటికి కూడా పుల్లటి మజ్జిగ ద్రావణం చాలా బాగా యూజ్ అవుతుంది. దీంట్లో ఒక బ్యాక్టీరియా ఉంటుంది. సో ఆ బ్యాక్టీరియా మనకి మట్టిలో మన మొక్కలకి పనికొచ్చే సూక్ష్మజీవులు కొన్ని హాని చేసే ఉంటాయి, కొన్ని హెల్ప్ చేసే ఉంటాయి కదా. సో మొక్కలకి హెల్ప్ చేసే సూక్ష్మజీవులకి ఈ పుల్లటి మజ్జిగ ద్రావణం వలన అవి మంచిగా హెల్తీగా పెరిగి మనకి మొక్కల వేళ్ళు అవన్నీ కూడా బలంగా పెరిగి మంచి హార్వెస్ట్లు తీసుకోవడానికి అన్నిటికీ యూజ్ అవుతుంది అనమాట. సో హార్వెస్ట్ అయితే కంప్లీట్ అయిపోయింది. అలానే మజ్జిగ ద్రావణం ఇవ్వడం కూడా కంప్లీట్ అయిపోయింది. ఇవైతే మాల్వా సీడ్స్ నేను సేవ్ చేసి పెట్టాను. ఇంకా హార్వెస్ట్ చూడండి ఒకసారి. ఏం లేవు ఏం లేవు అనుకున్నాను నేను, బట్ బాగానే వచ్చాయి. బోల్డ్ అంత చుక్కకూర, ఒక కే కేజీ అనుకుంటా పచ్చిమిరపకాయలు, ఒక హాఫ్ కేజీ టమాటాలు, హాఫ్ కేజీ వంకాయలు, అలానే దీంతోపాటు పొన్నగంటి కూర. సో ఈరోజు హార్వెస్ట్ అయితే ఇది. ఈ వీడియో మీకు అందరికీ తప్పకుండా నచ్చుతుంది, యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. మళ్ళీ ఒక మంచి యూజ్ఫుల్ వీడియోతో కలుద్దాం. Happy gardening.